సెగ్మెంట్ల వారీగా ఓట్ల లెక్కింపు సిబ్బందిని ర్యాండమ్గా కేటాయిస్తామన్న సీఈఓ ఈ నెల 4న లోక్సభ ఎన్నికల ఓట్ల లెక్కింపు నేపథ్యంలో కౌంటింగ్ కేంద్రంలో ఏజెంట్ల వద్ద, సిబ్బంది వద్ద సెల్ ఫోన్లు ఉండవని తెలంగాణ రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వికాస్ రాజ్ తెలిపారు. కౌంటింగ్ కేంద్రంలోకి ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులను అనుమతించబోమన్నారు. కౌంటింగ్ కేంద్రం వద్ద నాలుగంచెల భద్రత ఉంటుందని తెలిపారు. మరో 3 రోజుల్లో ఓట్ల లెక్కింపు ఉన్నందున కౌంటింగ్ కేంద్రంలో ప్రతి మూలను కవర్ చేసేలా సీసీ కెమెరాలు ఉంటాయన్నారు. ఓట్ల లెక్కింపులో దాదాపు 10,000 మంది సిబ్బంది పాల్గొంటారని వెల్లడించారు. సెగ్మెంట్ల వారీగా ఓట్ల లెక్కింపు సిబ్బందిని ర్యాండమ్గా కేటాయిస్తామన్నారు. లెక్కింపు రోజున ఉదయం 5 గంటలకు మరోసారి ర్యాండమ్గా సిబ్బందిని కేటాయిస్తామన్నారు. స్ట్రాంగ్ రూమ్ నుంచి లెక్కింపు కేంద్రం వరకు పటిష్ట భద్రత ఉంటుందన్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విక్రాంత్ అందిస్తారు. విక్రాంత్.
సుజాత, మొత్తానికి ఇటు ఈ నెల 4వ తారీఖు కూడా ఉదయం 8 గంటల నుంచి కూడా ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుందనేసి కూడా బీఆర్కే భవన్ లో కాసేపు క్రితమే ఈవో వికాస్ రాజ్ కూడా తెలిపాడు. కౌంటింగ్ కేంద్రాల వద్ద కూడా మొత్తం 4 అంచెల భద్రత కూడా ఏర్పాటు చేసి 8 గంటలకు మాత్రం పోస్టల్ బ్యాలెట్లు లెక్కింపు ప్రారంభిస్తారు. ఆ తర్వాత అరగంటకు 8:30 నుంచి కూడా ఈవీఎంల ఓట్ల లెక్కింపు కూడా ప్రారంభం కాబోతా ఉంది. మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా ఫలితాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఆ కౌంటింగ్ కేంద్రంలోకి కూడా సెల్ ఫోన్లు కావచ్చు, ఎలక్ట్రానిక్ పరికరాలు కూడా తీసుకెళ్లేందుకు అనుమతులు. అయితే కౌంట్ ఏజెంట్ల వద్ద, సిబ్బంది వద్ద సెల్ ఫోన్లు ఉండవు ఇది అలో చేసేది. కానీ ఈసారి కట్టుదిట్టమైన భద్రత మధ్య మాత్రం కౌంటింగ్ జరగబోతా ఉంది. కౌంటింగ్ కేంద్రంలో కూడా ప్రతి మూల కవర్ చేసేలా కూడా మొత్తం నిఘా వ్యవస్థ కూడా సీసీ కెమెరాల రూపంలో కూడా స్ట్రాంగ్ గా ఉంచబోతా ఉన్నాడు. మరోవైపు స్ట్రాంగ్ రూమ్ నుంచి కూడా లెక్కింపు కేంద్రం వరకు బారికేడ్లు, పటిష్ట భద్రత ఉండబోతా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇప్పటి వరకు మొత్తం 2,17,000 పోస్టల్ బ్యాలెట్లు ఓట్లు కూడా ఇప్పటి వరకు వచ్చాయి. అవి మాత్రం మొదటి అరగంట పాటు దాదాపు కౌంటింగ్ చేయబోతా ఉన్నారు. పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు కోసం కూడా దాదాపు 276 టేబుళ్లు కూడా ప్రత్యేకంగా ఉండబోతా ఉన్నాయి. మొత్తం 3 అసెంబ్లీ సెగ్మెంట్లలో కూడా అత్యధికంగా 24 రౌండ్లలో కూడా మొత్తం లెక్కింపు ఉంటుంది. అత్యల్పంగా కూడా కేవలం 13 రౌండ్లలో కూడా లెక్కింపు ఉంటుందని సిఓ వికాస్ రాజు వెల్లడించారు. సెగ్మెంట్ల వారీగా కూడా ఓట్ల లెక్కింపు సిబ్బందిని ర్యాండమ్ గా కూడా కేటాయిస్తామని చెప్పారు. లెక్కింపు రోజు కూడా ఉదయం 5 గంటలకు మరోసారి ర్యాండమ్ గా సిబ్బందిని కేటాయిస్తామని చెప్పారు. ముందే ఏ కౌంటింగ్ కేంద్రం వద్ద ఏ అధికారి ఉంటాడనేది మాత్రం ఎవరికీ తెలియదు. ఆ రోజు ఉదయం 5 గంటలకు ర్యాండమ్ గా కూడా సిబ్బందిని కేటాయించబోతా ఉన్నారు. 2,400కు పైగా కూడా మైక్రో అబ్జర్వర్లు కూడా ఉంటారని వికాస్ రాజు స్పష్టం చేస్తా ఉన్నారు. మొత్తం ఈ ఓట్ల లెక్కింపులో కూడా దాదాపు 10,000 మంది సిబ్బంది కూడా ప్రత్యక్షంగా పాల్గొనబోతా ఉన్నారు. శనివారం తుది దశ పోలింగ్ ఉండడంతో కూడా ఈ రోజు ఓట్ల లెక్కింపుకు ఎన్నికల సంఘం ఇప్పటికే సిద్ధమైంది. ఏదేమైనప్పటికీ పటిష్ట భద్రతల మధ్య కూడా ఎల్లుండి 4వ తారీఖు కూడా రాష్ట్రంలో ఓట్ల లెక్కింపు కార్యక్రమం మాత్రం పూర్తిగా పోతా ఉంది. Sujatha.
Right, thank you Vikrant.